నమస్తే, welcome to our channel. Vijayawada వరద విలయానికి గత ప్రభుత్వ అధినేత తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఏ మేరకు ఇప్పుడు నష్టం కలిగించాయి అనే విషయం స్పష్టమైంది. ఇప్పుడు బుడమేరు వరదకు గతంలో జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ఒక అనాలోచిత తప్పుడు నిర్ణయం కారణమే అని చెబుతున్నారు. అంతకుముందు చంద్రబాబు ఆధ్వర్యంలో జలవనరుల శాఖ చేపట్టిన దాదాపు నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులను ఒక్క సంతకంతో జగన్ రద్దు చేసేశారు. ఆ పనులు తాను అమలు చేస్తే పేరు మాత్రం చంద్రబాబుకి వస్తుందనే ఉద్దేశంతో జగన్ వాటిని ముందుకు సాగనివ్వకుండా రద్దు చేశారు. దాంట్లో బుడమేరు కాలువ ఆధునీకరణ పనులు కూడా ఉన్నాయి. మరి జగన్ రద్దు చేశాక తాను కొత్తగా ఏమైనా చేపట్టారా అంటే అది లేదు. ఇప్పుడు చంద్రబాబు ప్రతిపాదించిన ఆ పనులను పూర్తయి ఉంటే బుడమేరు ప్రధాన కాలువ పదిహేను వేల క్యూసెక్కుల నుంచి నలభై ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహానికి తట్టుకునేలా ఉండగలిగేది. కాలువ కట్టలు మరింత బలోపేతంగా ఉండేవి. అది జరగనందుకే నేడు ఈ విపత్తు ఇలా విరుచుకుపడింది. అప్పట్లో సీఎం అవగానే జగన్ తొలుత పోలవరం ప్రాజెక్టు పనుల కాంట్రాక్టు సంస్థను రద్దు చేశారు. ఆ వెంటనే బుడమేరుతో పాటు జలవనరుల శాఖ చేపట్టిన నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులను అర్ధాంతరంగా ఆపేస్తూ రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఎనిమిదిన ఆదేశాలు ఇచ్చారు. ఆ నిలిపివేసిన పనుల్లో ఉత్తరాంధ్రలో పన్నెండు, గోదావరి డెల్టాలో ఇరవై నాలుగు, పోలవరం ప్రాజెక్టులో ఏడు, కృష్ణా డెల్టా సిస్టంలో యాభై ఒకటి, ఒంగోలులో రెండు, ఎన్టీఆర్ తెలుగుగంగలో ఇరవై ఐదు, కర్నూలులో తొమ్మిది, కడపలో పద్నాలుగు, మైనర్ ఇరిగేషన్లో పదహారు, అనంతపురంలో పద్దెనిమిది చొప్పున మొత్తంగా నూట తొంభై ఎనిమిది పనులు ప్రీ క్లోజర్ చేశారు. జగన్ ఏకపక్షంగా పనులన్నింటినీ రద్దు చేశారు. ఇలా ఆపేసిన పనులను తన హయాంలో మళ్లీ ప్రారంభించే ఆలోచన కూడా చేయలేదు. రివర్స్ టెండరింగ్ అంటూ హడావుడి చేయడమే తప్ప దానితో ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేదు. అధికారంలో ఉండగా అన్ని తప్పులు చేసి ఇప్పుడేమో చంద్రబాబు నివాసం మునిగిపోకుండా ఉండేందుకే బుడమేరు నది గేట్లు ఓపెన్ చేశారు అంటూ జగన్ అర్థం లేని వాగుడు వాగుతున్నారు. బుడమేరుతో సహా నూట తొంభై ఎనిమిది పనులను జగన్ నిలిపివేసిన విషయం ఉత్తర్వులతో సహా ఇప్పుడు బయటకు రావడంతో బుడమేరుకు జగన్ శాపంలా మారారని విజయవాడ ప్రజలందరికీ అర్థమైంది. ఆధారాలతో సహా ఆయన చేసిన నిర్వాకం రుజువైంది. దీంతో వరద నష్టానికి జగన్ బాధ్యత వహించాలనే డిమాండ్ వినిపిస్తోంది. కానీ జగన్ మాత్రం బుడమేరు పనులు చేపట్టాలనుకున్న కరోనా కారణంగానే పనులు ముందుకు సాగలేదు అంటూ తన సాక్షి పత్రికలో జగన్ రాయించుకున్నారు. వాస్తవానికి కరోనా ప్రభావం పోయి మూడేళ్లు దాటింది. ఈ మూడేళ్లలో బుడమేరు పనులు ఎందుకు చేపట్టలేదో జగన్ సమాధానం చెప్పాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.